Welcome to QTV. నేను మీ వరప్రసాద్. గుంటూరు ప్రభుత్వ సమగ్ర వైద్యశాల ఈ జిల్లా నుంచే కాదు, పొరుగు జిల్లాల నుంచి కూడా నిత్యం పెద్ద సంఖ్యలో రోగులు ఇక్కడికి వచ్చి వైద్య సేవలను అందించుకొని కూడా ఆనందంగా తిరిగి వెళ్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ ఎన్నో మెరుగైనటువంటి వైద్య సౌకర్యాలు అయితే కల్పిస్తున్నారు జీజీహెచ్లో. కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా కూడా వైద్య సేవలను అయితే జీజీహెచ్ అందిస్తుందని చెప్పడంలో మాట ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ అంశంపై మనతో మాట్లాడేందుకు జీజీహెచ్ సూపరింటెండెంట్ అయినటువంటి రమణ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడండి. సార్, కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా జీజీహెచ్ వైద్య సేవలు అందిస్తుంది అనేది కూడా ప్రజలు చెప్తున్నటువంటి ఒక మాట, మీరేమంటారు? అది ఎటువంటి వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి?
నమస్తే అండి. కార్పొరేట్ ధీటుగా సేవలు అందిస్తున్నాము అనే మాట నాకు చాలా ఆనందం వేసింది. నిజానికి అంటే సౌకర్యాలు అంత పెద్దగా అంటే ఏదో మెలమెల మెరిసే టైల్స్ అవి ఉండకపోవచ్చు, కానీ ఇక్కడ అంతకంటే ధీటుగా పేషెంట్ కేర్ అయితే పేషెంట్ ఫస్ట్ అనే కాన్సెప్ట్ తోటి మేము తీసుకొచ్చాము. నేను వచ్చి కరెక్ట్గా 8 నెలలు అయింది. ఇక్కడ ప్రతి చోట కూడా ఆర్గనైజ్డ్ జీజీహెచ్ అనే కాన్సెప్ట్తో ముందుకెళ్తున్నాము. అలాగే పేషెంట్ ఫస్ట్ అనే కాన్సెప్ట్ తోటి పేషెంట్ కేర్ ముందుకు తీసుకెళ్తున్నాము. ఈ పేషెంట్ కేర్ పేషెంట్ ఫస్ట్ కాన్సెప్ట్లో భాగంగా ప్రతి చోట కూడా ఆర్గనైజ్ చేస్తూ వస్తున్నాము. మొదట తీసుకుంటే ఓపీలో 17 కౌంటర్స్ తోటి, అంటే వృద్ధులకు ఒక కౌంటరు, మహిళలకు ఒక కౌంటర్, మహిళలకు 3-4 కౌంటర్స్, మగవాళ్ళకి, అట్లే వికలాంగులకి, ట్రాన్స్జెండర్స్కి, ప్రెగ్నెంట్ లేడీస్కి, పీడియాట్రిక్ అంటే చిన్నపిల్లలకి, ఇలా 17 కౌంటర్లు, అట్లాగే ఎంప్లాయీస్కి ఇలా 17 కౌంటర్లతోటి ఆబా సెంటర్, ఆబా కౌంటర్స్ నడుస్తున్నాయి ఓపీ నెంబర్ 2లో. అది తీసుకురావటం వల్ల మనకి చాలా పేషెంట్స్ చాలా హ్యాపీగా ఉన్నారు. అక్కడ ఒక్కొక్క రికార్డింగ్ అంటే మన ఒక పేషెంట్ డీటెయిల్స్ రికార్డ్ చేయడానికి 5 నిమిషాల కన్నా పట్టట్లేదు వాళ్ళ రోజున, మ్యాక్సిమం 3 నిమిషాల నుంచి 5 నిమిషాలు. సో అక్కడి నుంచి క్యాజువాలిటీ వరకు వస్తే, అంటే పేషెంట్స్ జీజీహెచ్ లోపలికి రావాలంటే 2 ముఖద్వారాలు ఉంటాయి. ఒకటి ఓపీ నెంబర్ 2, ఇక్కడ 17 కౌంటర్లో మీరు ఓపీ టికెట్ తీసుకొని ఖచ్చితంగా ఓపీ టికెట్ అయితే మస్ట్ అనమాట, ఓపీ టికెట్ తీసుకొని రావచ్చు. రెండో ముఖద్వారం వచ్చేసి క్యాజువాలిటీ, ఇక్కడ ఎమర్జెన్సీ పేషెంట్స్ ముఖద్వారం అనమాట. ఇది మనకి ఏసీ కాలేజీ రోడ్డు వైపు ఉంటుంది. అటువైపు Any emergency patients 24x7 into 365 days service అంతాయి. 30 విభాగాలు అంటే 30 విభాగాల డాక్టర్లు అక్కడ ఎమర్జెన్సీ పేషెంట్స్ రిసీవ్ చేసుకోవడానికి నర్సెస్, పారామెడికల్ సిబ్బందితో రెడీగా ఉంటారు. అక్కడే CT scan, MRI, X-rays, digital X-rays అన్నీ ఉంటాయి. సో ఏ పేషెంట్ అంటే యాక్సిడెంట్ పేషెంట్ అవ్వచ్చు, పాయిజనింగ్ పేషెంట్ అవ్వచ్చు, డాగ్ బైట్ పేషెంట్ అవ్వచ్చు, చెస్ట్ పెయిన్ పేషెంట్ అవ్వచ్చు, అబ్డమెన్ పెయిన్ పేషెంట్ అవ్వచ్చు, 24 గంటల ఆపరేషన్ కోసం వచ్చే సివియర్ అబ్డమెన్ పెయిన్ పేషెంట్ అవ్వచ్చు. ఇలాగ any emergency patient, burns patient అవ్వచ్చు, డ్రౌన్ పేషెంట్ అవ్వచ్చు, ఇలాగ ఏ పేషెంట్ అయినా సరే ఎమర్జెన్సీగా అక్కడికి వస్తే 24x7 service అక్కడ అందిస్తున్నాము. అక్కడ కూడా ఆర్గనైజ్ చేసింది ఏంటంటే అక్కడ 3 ఐసీయూలు ఈ క్యాజువాలిటీకి అటాచ్డ్గా ఏర్పాటు చేశాము. ఒకటి ఫిజిషియన్కి సంబంధించిన ఐసీయూ, అక్కడ వెంటిలేటర్స్ ఉంటాయి, సిప్యాప్లు ఉంటాయి, ఇలాగ అన్ని చోట్ల కూడా ఆక్సిజన్ సప్లై ఉంటుంది. అలాగే డిఐఎస్ సర్జికల్ బ్రాంచెస్ సంబంధించిన ఐసీయూస్ ఉంటాయి. అలాగే అడ్వాన్స్డ్ ఐసీయూ ఉంది 25 బెడ్లది. అలాగే స్టెప్ డౌన్ ఐసీయూ అనేది ఇంకొకటి ఉంది. ఇన్ని రకాల ఐసీయూలు దాని చుట్టుపక్కల ఉంటాయి. ఏ పేషెంట్కి అయితే ఎమర్జెన్సీగా ఐసీయూలో కావాలి, లేకపోతే వెంటిలేటర్ కావాలి, లేకపోతే డిఫిబ్రిలేటర్లు కావాలి, ఇట్లా కావాలంటే అక్కడ చుట్టుపక్కల 4-5 ఐసీయూ సెంటర్స్ ఉన్నాయి అక్కడ. అలాగే ఎమర్జెన్సీ థియేటర్ నేను వచ్చిన తర్వాత 5 థియేటర్లుగా కన్వర్ట్ చేశాం. ఇంతకుముందు ఆర్థోపెడిక్స్ ఎముకలు విరిగినా లేకపోతే ఇంకే ప్రాబ్లం వచ్చిన ఆర్థోపెడిక్స్లో జాయింట్స్ తొలగినా అక్కడ దాదాపు 3-4 రోజులు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఎమర్జెన్సీ పేషెంట్స్ కూడా వాళ్ళు కట్టి కట్టి వార్డుకి పంపించి తర్వాత ఎప్పుడో వాళ్ళ థియేటర్స్ ఎలక్టివ్ థియేటర్స్లో చేసుకునేవాళ్ళు. కానీ ఇవాళ రోజు నేను వచ్చిన ఒక నెలలోనే ఇక్కడ ఎమర్జెన్సీ ట్రామా థియేటర్ రెడీ చేశాను. అక్కడ ఎక్విప్మెంట్స్ కూడా ఇప్పించాను. సో ఏమవుతుందంటే ఇక్కడ సపోజ్ కాలు విరిగింది, అక్కడికక్కడే ఆపరేషన్ చేసేస్తున్నారు. మోకాలు చిప్ప విరిగింది, అక్కడికక్కడే ఆపరేషన్ చేస్తున్నారు. టైప్ 3B compound fractures వచ్చాయి, ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉంటాయి, తర్వాత 4-5 రోజుల తర్వాత చేస్తే దీన్నే గోల్డెన్ పీరియడ్ అంటాం. అంటే 1 అవర్ లోపే చేసేయాలి. అదృష్టవశాత్తు పేషెంట్ కనుక 1 అవర్ లోపల వస్తే వాళ్ళు వెంటనే డెబ్రైడ్మెంట్ అంటాం, అంటే కాలు శుభ్రంగా కడిగేసి వెంటనే రాడ్డో ప్లేట్ వేసేస్తారు అక్కడికక్కడే. సో అలాంటి థియేటర్స్ కూడా తీసుకొచ్చాము. దాంట్లోనే అవసరమైతే ప్లాస్టిక్ సర్జరీ సర్వీస్ కూడా పెట్టాము. అక్కడే న్యూరో సర్జరీ థియేటర్ పెట్టాము, అక్కడే జనరల్ సర్జరీ థియేటర్ పెట్టాము, అక్కడే మైనర్ ఓటీ అంటే వీళ్ళందరూ ఎంగేజ్ అయ్యి 4 థియేటర్లు క్లోజ్ అయినప్పుడు ఆ 4 థియేటర్లు ఎంగేజ్ అయినప్పుడు మైనర్ ఓటీ పెట్టాము. దాంట్లో చేసుకోవచ్చు మైనర్ ఓటీ ప్రొసీజర్స్, అంటే ఇన్ఫెక్షన్స్ పేషెంట్స్ని అక్కడ పెట్టుకోవచ్చు. ఇలా 5 థియేటర్లుగా చేసి అక్కడ స్టాఫ్ను కూడా ఇంక్రీజ్ చేశాము. ఎందుకు చెప్తున్నానంటే క్యాజువాలిటీ అన్ని రకాలుగా పరిపుష్టంగా ఉండాలి, అక్కడ ఏ డెఫిషియన్సీస్ ఉండకూడదు సేవలు అని చెప్పి ఈ పేషెంట్ ఫస్ట్ అనే కాన్సెప్ట్లో ఈ ముఖద్వారం 2 అంటే క్యాజువాలిటీ అయితే నెంబర్ 1 అనమాట, అది నెంబరు దాని సంఖ్య. అక్కడ ఇంత బాగా దాదాపు అన్ని ఐసీయూల్లో వెంటిలేటర్స్ మొన్నే రెడ్ క్రాస్ వాళ్ళు వెంటిలేటర్స్ 10 మనకి డొనేట్ చేశారు. అసలు మనకి చాలా వెంటిలేటర్స్ ఉన్నాయి, అది ప్రాబ్లమే కాదు. ఇక్కడ చాలామంది నాకు పేషెంట్స్ ఫోన్ చేసి వెంటిలేటర్ బెడ్స్ ఉన్నాయని అడుగుతుంటారు. మనకి వెంటిలేటర్ సమస్య ఉండదు. అయితే ఒకసారి బెడ్స్ ఖాళీ ఉండదు, ఒకటే మనకి సమస్య. అయితే అది కూడా మేము సమస్యను అధిగమించడానికి త్వర త్వరగా పేషెంట్స్ని నెక్స్ట్ లెవెల్కి స్టెప్ డౌన్ ఐసీయూ కూడా పెట్టాము. అందుకే నెక్స్ట్ లెవెల్కి షిఫ్ట్ చేస్తే వెంటిలేటర్ బెడ్ ఒకటి ఖాళీ అవుతుంది. ఇలాంటి ప్రతి చోట కూడా అంచెలంచెలుగా 5 అంచెల కార్యక్రమం తీసుకున్నాము. అంటే ఒక స్పెషలిస్ట్ డాక్టరు, వాళ్ళ కింద అసిస్టెంట్ ప్రొఫెసరు, అసోసియేట్ ప్రొఫెసరు, వాళ్ళ కింద పీజీలు, ఎస్ఆర్లు, వాళ్ళ కింద నర్సెస్, నర్సింగ్ విభాగంలో మళ్ళీ 5 అంచెల విభాగం ఉన్నాయి. అట్లాగే ఏఆర్ఎంఓలు ఉన్నారు, సీఎంఓలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ ప్రతి చోట కూడా గమనిస్తూ ఎక్కడ సర్వీస్ లోపాలు లేకుండా ఎవరినైతే స్టెప్ డౌన్ ఐసీయూకి పంపించాలి వెంటనే పంపించి వాళ్ళకి అలాంటి సర్వీస్ ఇస్తున్నాము. కాబట్టి ఇక్కడ కార్పొరేట్ సేవలకు ధీటుగా ఇక్కడ జరుగుతున్నాయి. అంటే అయితే ఏంటంటే ఎక్కువ మంది మీకు క్యాజువాలిటీ నైట్ టైం వెళ్తే మీకు చూస్తే ఆశ్చర్యపోతారు. అంతమంది డాక్టర్స్ పనిచేస్తున్నా కూడా అంతమంది పేషెంట్స్ వస్తారు ఎంతో. అందుకే ఇప్పుడు మా హాస్పిటల్ స్లోగన్ కూడా మేము మార్చేసాము. ఇక్కడ యాక్చువల్గా అయితే ఇది ట్రస్ట్ వర్దినెస్ హాస్పిటల్ ఇది. కాబట్టి మేము ఈ సిగ్నేచర్ ఆఫ్ ట్రస్ట్ అనే ఒక దీనికి ఒక స్లోగన్ కూడా పెట్టాము, సిగ్నేచర్ ఆఫ్ ట్రస్ట్ సిన్స్ 1957. అది మా స్లోగన్ ఇప్పుడు. ఎందుకంటే ఇక్కడ మీరు చెప్పినట్టు ఎన్నో జిల్లాలు, పక్క జిల్లాల నుంచి ఎంతోమంది పేషెంట్స్ వస్తారు. వారందరికీ, ఎందుకంటే వాళ్ళు కటిక పేదవాళ్ళు ఉంటారు. ఇక్కడ పేదవాళ్ళని ఆదుకునే ఒక అద్భుతమైన హాస్పిటల్ ఇది. ఎలాంటి జబ్బు అయినా సరే, కోవిడ్ దగ్గర నుంచి, కోవిడ్ మీరు తెలుసు, ఈ పాటికి మీకు తెలిసే ఉంటుంది. కోవిడ్లో ఇక్కడ సేవ్ చేసినన్ని ప్రాణాలు ఎవరు ఏ ప్రైవేట్ హాస్పిటల్ కూడా చేయలేకపోయింది. అంత గొప్ప ఆసుపత్రి, అంత ట్రస్ట్ వర్దినెస్ ఆసుపత్రి. సో నేను ఈ టైంలో ఇక్కడ సూపరింటెండెంట్గా ఉండటం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అలాగే మీడియా మిత్రులందరికీ కూడా మీరు ఇది ఇలా మనకి ఈ ఆసుపత్రి పాజిటివ్గా ప్రొజెక్ట్ చేసి మిగతా పేదవాళ్ళు ఇక్కడికి వచ్చేలా చేయండి అని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
Sir, మళ్ళీ కోవిడ్ కేసులు కూడా పెరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కోవిడ్ కేసు కూడా వస్తున్నాయని కూడా కొన్ని చోట్ల అయితే ప్రచారం జరుగుతుంది. మన జీజీహెచ్ పరిధిలో అంటే ఏమైనా కోవిడ్ కేసులు వచ్చాయా? మీ దృష్టిలో ఏమైనా ఉన్నాయా?
కోవిడ్కి ఆ స్టెప్ డౌన్ ఐసీయూ మేము కోవిడ్ ఐసీయూగా చేశాము. అలాగే నలుగురు వెంట వెంటనే ప్రెగ్నెంట్ లేడీస్ వచ్చారు కోవిడ్ పాజిటివ్ తోటి. వాళ్ళు నలుగురు కూడా మా గైనకాలజీ డిపార్ట్మెంట్ నిజంగా అయితే చేతులెత్తి నమస్కరించవచ్చు. వాళ్ళు ఎంతో రిస్క్ చేస్తున్నారు. నలుగురికి కూడా మంచి కాన్పులు చేసి సీజర్లు చేసి వాళ్ళకి చక్కగా వాళ్ళ బిడ్డలు వాళ్ళ చేతిలో పెట్టారు. ఇప్పుడు వాళ్ళు నలుగురు డిశ్చార్జ్ వెళ్ళిపోయారు. వాళ్ళకి మన ఫ్యామిలీ ప్లానింగ్ థియేటర్ ఇచ్చేసి అక్కడ పెట్టేసి ఆ పేషెంట్లు. ఇప్పుడు ఫ్యామిలీ ప్లానింగ్లో కూడా పేషెంట్ లేరు. కోవిడ్ పేషెంట్లు అయితే మనకి మొత్తం 15 మంది వచ్చారు. స్టెప్ డౌన్ ఐసీలో ఒక 7 ఉన్నారు, వాళ్ళు కూడా డిశ్చార్జ్ చేశాము. ఇప్పుడు ఆ వార్డులన్నీ కూడా ఫ్రీ చేసేసి మామూలు పేషెంట్లు పెడుతున్నాము. ఆ టైంలో చిన్న సర్జ్ వచ్చింది, కానీ నేను చెప్పాను ఆ రోజుల్లోనే, అంటే ఆ రోజులంటే 20 రోజుల క్రితం, కోవిడ్ అనేది ఇప్పుడు ఒక కూరలు తీసిన పాము లాంటిది.
సో కోవిడ్ గురించి భయపడొద్దు, అభద్రతా భావంతో ఉండొద్దు, ధైర్యంగా ఉండండి. కోవిడ్కి ధైర్యమే మీకు వైరస్, యాంటీవైరస్ వ్యాక్సిన్, అది భయమే వైరస్. నుంచి ఒక ఆయన మాకు డొనేట్ చేశారు, ఒక మంచి దాత. అవన్నీ కూడా పెట్టి పేషెంట్స్కి ప్రతి శుక్రవారం మీకోసం మేమనే కార్యక్రమంలో డాక్టర్లు, రోగులు, రోగుల సహాయకుల ముఖాముఖి పెట్టాము. దీంట్లో ఈ ఆసుపత్రి మీ ఆసుపత్రి, ఈ ఆసుపత్రి మీ ఆసుపత్రి అనే స్లోగన్ ఇస్తూ మీరు ఈ హాస్పిటల్ చక్కగా ఉపయోగపెట్టుకోండి, ఈ ఆసుపత్రిని పరిశుభ్రతగా ఉంచండి, ఈ ఆసుపత్రిలో సిబ్బందితో సహకరించండి అని చెప్తూ వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తూ వస్తూ ఈ సౌకర్యాలు అన్నీ చక్కగా యూజ్ చేసుకోమని చెప్తున్నాం. ప్రతి చోట కూడా కరెంటు చక్కగా యూజ్ చేసుకోండి, మిస్యూజ్ చేయొద్దు, టాయిలెట్స్ బాగా యూజ్ చేసుకోండి. పేషెంట్తో ఒక్క రోగి ఒక అటెండెంటే ఉంటే ఇక్కడ వాటర్ రిసోర్సెస్ కానీ కరెంట్ సప్లై కానీ అన్నీ కూడా మంచిగా ఉంటాయని చెప్తూ వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తూ వస్తున్నాము. కాబట్టి మౌలిక సదుపాయాలు అన్ని చోట్ల కుర్చీలు ఏర్పాటు చేశాము, టోకెన్ సిస్టమ్ ఏర్పాటు చేశాము. ప్రతి చోట కూడా ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడ మనము వాళ్ళు కూర్చోటానికి కానీ ఫ్యాన్లు కానీ అరేంజ్ చేస్తూ వస్తున్నాను. ఎక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడ ఆ సమస్య మీద కూర్చొని వాటి సొల్యూషన్ చూస్తున్నాం. నేను వచ్చిన దగ్గర నుంచి ఈ క్వశ్చన్ వేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే ఇవి ఎవరికి కనపడవు యాక్చువల్లీ ఇవి చేసినట్లుగా, కానీ నేను వీటి గురించి కష్టపడుతున్నాను. Thank you for recognising my services.
Sir, ఈ తల్లి బిడ్డల సంరక్షణ కోసం కూడా ఈ ఒక భవనం అయితే నిర్మాణంలో ఉంది. అది ఎప్పటిలో పూర్తయ్యే అవకాశం ఉంది? రానున్న రోజుల్లో ప్రజల సౌకర్యార్థం మరేమైనా అత్యధిక సేవలు అందించేటువంటి అవకాశాలు ఉన్నాయా?
ఇది కూడా మంచి క్వశ్చన్ అండి. ఇది ఎంసీహెచ్ బ్లాక్ అంటాము. ఇది కానూరు రామచంద్రరావు ఎంసీహెచ్ బ్లాక్ అని Gymkhana Guntur medical college alumni of North America వారు 100 కోట్ల ప్రాజెక్ట్. అంటే దీంట్లో కొంత మన స్థలం ఇచ్చాము, కొంత డబ్బులు గవర్నమెంట్ కూడా ఇచ్చింది. అలాగే ఒక ఫైల్ 30 కోట్లకి ఆల్రెడీ శాంక్షన్ అయ్యి మా దగ్గరికి రాబోతుంది. ఆ ఫైల్ ఏంటంటే ఈ 100 కోట్ల భవనంలో ఎక్విప్మెంట్ కావాలి. ఈ భవనంలోకి షిఫ్ట్ అయ్యే డిపార్ట్మెంట్స్ ఏమంటే gynaec, obstetrics, paediatrics, paediatric surgery ఇవి వస్తాయి అన్నమాట. ఇవి 600 పడకలు ఆ బిల్డింగ్లోకి వెళ్తాయి. ఆ 600 పడకలకి సంబంధించిన అంత ఎక్విప్మెంట్ కూడా గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. అయితే 100 కోట్లు వాళ్ళు ఇవ్వటం అంటే చాలా గొప్ప విషయం. అది చాలా కష్టపడి వాళ్ళు మళ్ళీ మాకు ఈ మిలేనియం బ్లాక్, పొదిల ప్రసాద్ బ్లాక్ కన్నా పెద్దది. యాక్చువల్గా వర్క్ బాగా జరుగుతోంది. మోస్ట్లీ అది జనవరి 1కి కానీ లేదంటే మ్యాక్సిమం మార్చి లోపు మనకు అందుబాటులోకి వస్తుంది. దీనివల్ల మనకి ఇక్కడ ఒక్కోసారి మనకి ఎంత ట్రస్ట్ వర్దీనెస్ డిపార్ట్మెంట్ అంటే ఈ గైనకాలజీ ఆబ్స్ట్రిక్స్ డిపార్ట్మెంట్ ఇప్పటికి కూడా వాళ్ళ మీద ఎంతో నమ్మకంతో ఎంతమంది బాలింతలు వస్తారంటే ఒక్కొక్క బెడ్ మీద ఇద్దరు బాలింతలు పడుకోవడానికి కూడా వాళ్ళు సిద్ధమై వస్తారు. అంత మంచి సర్వీసులు అందిస్తారు. హెచ్ఐవి ఉన్న, హెచ్బిఎస్ఏజీ ఉన్న, కోవిడ్ ఉన్న అద్భుతంగా సర్వీసులు ఇచ్చే ఒక అద్భుతమైన గైనకాలజీ డిపార్ట్మెంట్ డాక్టర్ అరుణ గారి నేతృత్వంలో పనిచేస్తుంది. అక్కడ వారు నిరంతరం 24 గంటలు ఇంటూ 7 గంటలు వాళ్ళు పనిచేసే ఒక అద్భుతమైన డిపార్ట్మెంటు. వాళ్ళకి మేము చేతులెత్తి నమస్కరించినా కూడా ఆ కృతజ్ఞతలు ఈ పేద ప్రజలు తీర్చుకోలేరు. అంత గొప్ప డిపార్ట్మెంట్. వాళ్ళకైతే మాత్రం ఒక అద్భుతమైన భవనం త్వరలో రాబోతుంది. ఇంకా ఇద్దరు బాలింతలు ఒక మంచం మీద పడుకుండే ఆ దుస్థితి ఉండదు, అద్భుతంగా ఉంటుంది అసలు ఆ బ్లాక్ అయితే. నేను కూడా ఈ Andhra Pradesh లో ఎక్కడ కూడా అలాంటి బ్లాక్ ఉండి ఉండదు. నేను పోయి చూసి వచ్చాను మొత్తం. చాలా త్వరితగతిన చాలా ఫాస్ట్గా జరుగుతుంది వర్క్ అక్కడ.
అన్ని చోట్ల టోటల్ గ్రానైట్ వర్క్ జరుగుతుంది. అసలు అక్కడ డిపార్ట్మెంట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఐసీయూస్ ఉన్నాయి, థియేటర్స్ ఉన్నాయి. ఇంకా మీరు పేషెంట్స్ అటెండెంట్స్ కూడా కూర్చోడానికి అద్భుతమైన సౌకర్యాలతోటి ఒక మంచి బ్లాక్ రాబోతుంది. అదే కానూరు రామచంద్రరావు ఎంసీహెచ్ అంటే మెటర్నిటీ చైల్డ్ కేర్ బ్లాక్. అదండి మా ఇక్కడ దాని గొప్పతనం.
సార్ చివరిగా చెప్పండి, ఇప్పటికి కూడా నిరుపేద ప్రజలు అంటే కార్పొరేట్ వైద్యం అనేది అందరినీ ద్రాక్ష అని చెప్పని కూడా నేపథ్యంలో జీజీహెచ్ సూపరింటెండెంట్గా మీరేం చెప్తారు ప్రజలకి?
ఇప్పుడు మీరు ఎంసీహెచ్ బ్లాక్ కానీ, super speciality block Podila Prasad block కానీ, నాట్కో క్యాన్సర్ సెంటర్ కానీ చూస్తే మీరు బయట జీజీహెచ్ అని బోర్డు చూడకుండా లోపలికి వెళ్తే నేను కార్పొరేట్ హాస్పిటల్కి వచ్చాననే భావన కలుగుతుంది మీకు. కావాలంటే వెళ్ళి చూడండి. సో అలాగే అన్ని చోట్ల ఇప్పుడు ఎందుకంటే ఇది ప్రీ ఇండిపెండెంట్ హాస్పిటల్, ఇది attach to a teaching hospital. అందుకని ఈ బిల్డింగ్స్ అన్నీ పడిపోయే స్థితికి వచ్చాయి కాబట్టి కొంత మీకు ఈ ఓల్డ్ బ్లాక్స్ కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి. కానీ మీకు ఎంత చేసినా సరే అది మనం కొంచెం అంటే కార్పొరేట్ లుక్ రాకపోవచ్చు. అయినా కూడా చాలా చోట్ల ట్రయల్స్ చేసి అన్నీ చేసి మంచిగా చేసి పెట్టాము. ఇప్పుడు ఆ బ్లాక్స్కి వెళ్తే మాత్రం మీరు ఇప్పుడు నేను అనుకోవడం ఎంసీహెచ్ బ్లాక్ మీరు కనుక ఓపెన్ అయ్యి చూస్తే ఈ ఊళ్ళో ఉన్న ఏ కార్పొరేట్ హాస్పిటల్ కూడా దాని ధీటుగా ఉండదు. అలాగే నాట్కో క్యాన్సర్ సెంటర్స్ చూడండి, అలాగే మనకి పొదిల ప్రసాద్ బ్లాక్ చూడండి, అద్భుతంగా ఉంటాయి. అవి అంత ధీటుగా ఉన్నాయి.
Okay, thank you sir.
Thank you.
అత్యాధునిక వైద్య పరికరాలతో అనుభవం కలిగినటువంటి వైద్యుల చేత కూడా ఉచితంగా వైద్య సేవలను జీజీహెచ్ అందిస్తున్న నేపథ్యంలో ప్రజలు కూడా కార్పొరేట్ హాస్పిటల్ వైపు పరుగులు తీయకుండా జీజీహెచ్లో అందిస్తున్నటువంటి వైద్య సేవలను వినియోగించుకోవాలని, రానున్న రోజుల్లో కూడా ప్రజల సౌకర్యార్థం కూడా మరిన్ని వైద్య సేవలు అందించేది కూడా జీజీహెచ్ ముందుకు అడుగులు వేస్తుందని కూడా సూపరింటెండెంట్ రమణ గారు అయితే స్పష్టం చేశారు. కెమెరామ్యాన్ అహ్మద్తో వరప్రసాద్, QTV Guntur నుంచి.